నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు మన పాత తోటలోనికి అయితే వచ్చామండి. దేనికోసం వచ్చాం కుమారి?
పసుపు తవ్వడానికి.
వెరీ గుడ్, పసుపు తవ్వడానికి అయితే వచ్చాము. ఎందుకంటే
ఈరోజు రెస్ట్ దొరికింది.
ఈరోజు నాకు కొంచెం రెస్ట్ దొరికింది. కుమారి కూడాను ఈరోజు కొంచెం రెస్ట్ దొరికింది కాబట్టి కుమారి నేనైతే పసుపు తావడానికి అయితే వచ్చేసామండి. అయితే <coughs> దగ్గు అయితే తగ్గట్లేదు,
ఏం బావా టానిక్ గట్ట వేయట్లేదు ఏంటి?
కొంచెం దగ్గు ఎక్కువ ఉందండి. టానిక్ వేసినప్పటికీ ఆ టానిక్ అయితే పని చేయట్లేదు. అయితే పసుపు అయితే దవ్వుతున్నాం ఈరోజు.
మందులో వెళ్ళిపోతున్నారు కదా.
మరి ఎంత వస్తుందో ఏంటో. ఇగో ఇటు సైడ్ మనం అయితే వదిలేసాం కదా, నిమ్మ చెట్టు సైడు, మళ్ళీ ఇంకో అటు సైడ్ సెడ సైడ్ కూడా ఉంది, అవి అయితే తవ్వుతాము. ఈరోజైతే కొంచెం తడెట్టాం కదండి మనం. చూడండి సేనుకైతే మనం తడెట్టాము, కొంచెం పదునుగా ఉంటుంది, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి కుమార్ నేనైతే వచ్చేసాము.
వీడియోలో చూశారు కదా.
<laughs> మీరు వీడియోలో కూడా చూసారు కదా, కుమార్ కూడా మాటలు నేర్చుకుందండి.
చూసాను.
ఓయ్ పర్లేదు కదా. ఓకేనండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా దయచేసి అయితే చూడండి. వెళ్ళిపోదాం వీడియోలోకి. రోజు 7 అయిపోతుంది. శివా నమో నారాయణ. దగ్గర చూపించు కుమారి, వీడియో తవ్వేటప్పుడు దగ్గర చూపించాలి కుమారి. ఇలాంటి తవ్వినవి గట్రా వాళ్ళకి కూడా చూసిన వాళ్ళకి నీట్గా కనిపించాలి మనం ఏం చేస్తున్నాం అన్నది. చూడు, చూడండి, దూరం చూపించు.
ఓ
అమ్మా. చూడండి ఎంత బాగున్నాయి జామకాయలు అయితే తెలియదు కుమారి.
జాంకాయ గట్ట తినంటారు ఏటి?
చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంచి పసుపు. మన మెత్తగా ఉంది కాబట్టి అలాగా సక్కి పరంగా అలాగ వచ్చేసిందండి. చాలా మంచి పసుపు, చాలా నీట్గా అయితే ఉంది. ఇంకొకటి అయితే మీకు కట్ చేసి కూడా చూపిస్తాను పసుపు ఎంత క్లారిటీగా ఉందన్నది. చూడండి, చాలా బాగుంటుంది,
ఏటి తినేస్తాండ్రు?
బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అంటే తీపికి నేను అనలే, పసుపు దిక్కు చూస్తే అంత ఫ్రెష్గా ఉంటుంది, తినేయాలనిపిస్తుంది క్యారెట్ లాగా. మంచిదే కదండి యాంటీబయాటిక్, చాలా మంచిది కదా. రా కుమారి.
ఏది బాబు పళ్ళు చూపించాలి పసుపు అయిపోయి.
<laughs> పోనీలే, మంగళకరమైనటువంటి పసుపే కదా, ఏముంది.
ఇది ఎక్కువ దుంప చేసింది బాబు, ఇటు కొంచెం అటు చేయలేదంటే ఉలకను కదా.
అది
ఈరోజు మొత్తం తవ్వేస్తారా?
ఏడు తవ్వా?
<laughs> పసుపు.
పసుపా? అయినంత అవుద్ది, చీకటి అయిపోతే ఏడు తవ్వుతాం. చూసావా కుమారి? ఓయ్.
ఏంటి?
చూడు, ఇవి చచ్చిపోయినాయా? దీని మొదలు ఎక్కడ ఉందో తెలియట్లేదు. అదే అందుకని పసుపుని ఏంటంటే <clears throat> మనం త్వరగా తవ్వాలి. చూడు, ఏడు అవ్వట్లేదు. అది మొదలు ఎక్కడ ఉందో, కొస ఎక్కడ ఉందో తెలియట్లేదు అసలు. ఎంతకది ఉందా?
ఉందా?
పసుపేనా? ఏదే కుమారి?
ఇదా?
లేనట్టుంది. దూరం నుంచి చూపిస్తావు, దగ్గర చూపించు. వీడియో చేయడం నేర్చుకుంటున్నావు ఏంటి?
దుంప ఎక్కువ అవ్వలేదు.
పెద్ద దుంప దిగలేదు.
అక్కడ కూడా ఉందా?
ఏటో ఇవన్నీ చచ్చిపోయినాయి కుమారి, మనం తీయడానికి అవ్వట్లేదు. ఎలా?
శ్యామ అయితే నేను ఒకదాన్ని తవ్వేస్తాను కానీ తవ్వలేను బావ నేను.
ఇవి కొంచెం కష్టం కుమారి, కొంచెం చూసుకొని తవ్వాలి. నువ్వు అన్నట్టు శ్యామ అయితే నేను డ్యూటీకి వెళ్ళిపోయినా పర్లేదు, నువ్వు తవ్వేస్తావు. కానీ ఏటి ఇవి కొంచెం కష్టం.
అగో అల్ల అక్కడ ఒక ముక్కలోను.
ఇగో ఆడ దుంప ఉంది, ఇగో.
ఉందా?
ఇంకో దుంప ఉంది, ఇగో.
కొబ్బరి చెట్టు దగ్గర.
సరిగ్గా దిగదు దాని వేలుతోటి, ఉలకం రాదు కాబట్టి కొబ్బరి చెట్టు దగ్గర. చూడు, దుంప దిగలేదు చూసావా? చచ్చిపోయింది దుంప. చూడే.
ఎంత రెడ్గా ఉంది బావ.
<laughs> చచ్చిపోయింది మరి.
మంచి వాసన
మంచి వాసన వస్తుంది. ఊటెక్కిపోయినా మంచి వాసన వస్తుంది. చూడు దుంప కొమ్ము. మరి లే త్వరగా. టబ్ ఏం తీసుకురాలేదే?
మర్చిపోయాను.
ఏ తక్కువ తక్కువ అయితే లే. టబ్బు అయితే దాన్ని నింపు తీసేవచ్చు కానీ చూడు ఆ కొమ్ములు, పసుపు కొమ్ములు, అవి ఏంటంటారు, గడ్డి కింద ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది. మెల్లమెల్ల ఆడిపోతుంది, మెలిసి మెరిసి పడిపోతున్నాయి పసుపు. శివ శివ శివ.
అల్లం ముక్కల్లాగా ఉన్నాయి బావ.
ఇంత పెద్దగా కనిపిస్తున్నాయి కుమారి. ఇగో ఈ దుంప కొమ్మలన్నీ ఒక దగ్గర పెట్టు. అయితే ఇవి ఏంటి తెలుసా?
ఉడకబెట్టినాక సన్నగా.
ఉడకబెట్టిన తర్వాత ఇంత సన్నగా అయిపోద్ది ఇవి.
ఎండబెట్టిన తర్వాత ఇంకా అయిపోతుంది.
మరి ఇంకా అదొకటి ఉంది, ఇంకా ఉడకబెట్టిన వీడియో కూడా తీయాలి మంచిగా. ఈ మొత్తం తీసేస్తే ఒకసారి ఉడకబెడదాం కుమారి, ఎందుకంటే మరి చిన్న చిన్నవి తక్కువ తక్కువ ఉడకబెడితే అది ఎండేయడం కూడా ఇబ్బంది అయిపోద్ది. అక్కల బిల్డింగ్ మీద మనము ఎండేసేద్దాము, తీసుకొని వెళ్ళి ఉడకబెట్టేసి వంచేసి.
అలాగే.
అక్కల బిల్డింగ్ అయితే పెద్దది, మన చిన్నది కాబట్టి బిల్డింగు పట్టదు.
ఎప్పుడవుతుంది అది? <laughs> మీకు ఖాళీ ఉంటే, మీకు ఖాళీ దొరికితేనే ఇవన్నీ అవుతాయి.
మరి ఖాళీగా ఉంటేనే, మరి ఖాళీ లేకపోతే ఎలాగా?
కొమ్ములాగా ఉంది.
<laughs> టెలిఫోన్ లాగా ఉంది. అవి ఉంచి దుంపలుంచి, ఆ దుంపలుంచి ఆ వీటితోనైతే మనకి ఇది ఒక్క పిలకలే వెయ్యు, అర్థమైందా? ఈ దుంపలతోని ఇప్పుడు ఇవన్నీ తీయాలంటే కొంచెం ఇబ్బంది అవుద్ది.
తర్వాత నేను చేస్తాను.
తర్వాత నింపాది తీసుకోవచ్చు. మనకి ఇప్పుడు పిలకలు తీసేస్తే మనకి పని స్పీడ్గా అవుద్ది. తర్వాత అది ఖాళీగా ఉంచితే మా అమ్మ లాంటిది అయినా కానీ బాగా ఇది అయిపోతే ఎండిపోతే తీసేస్తుంది అనమాట. శివ శివ శివ. పడిపోయినాయి కొమ్ములు కుమారి.
ఇరిగిపోయినాయి. ఇరిగిపోయి.
ఇరిగిపోలే. అక్కడ కూకొని ఏరుకోవచ్చు. అలాగా ఒక నాలుగైదు వేసి తెలుగు.
మొత్తం తవ్వి అప్పుడు ఏరొచ్చు.
ఆ?
మొత్తం తవ్వి అటు సైడ్.
ఇది తీసినట్టుంది. ఇది తోవాలి ఒకటి. ఎర్రలో తీసినట్టుంది. ఇది తీసి, ఇది కొంచెం తీసి అక్కడికి వెళ్ళిపోదామే షెడ్ సైడ్.
అలాగే.
ఫస్ట్ ఆ కూపిరి చెట్టు నుంచి స్టార్ట్ చేసాం కదా, అక్కడ నుంచి అటు అటు తీసిద్దాం, సరేనా?
అవును.
ఇటు నీళ్ళు ఎక్కువ లేదు కదా.
అవును, నీళ్ళు
కొమ్ము సరిగ్గా దిగలేదు కుమారి. ఆ కొమ్మే అలాగా ఇదైపోయింది. ఇగో.
బాగా చెట్టు ఊగిపోతుంది.
జామ చెట్టా? దాని ఏరు ఉంది కావచ్చు అక్కడ.
మెల్లి తీయండి.
అప్పుడు ఈ పిల్లలే మన గీతాశ్రీ, జ్యోతి వీళ్ళందరూ ఉడిసారు కుమారి. ఉండు, అటు నుంచి తీస్తాను, లేకపోతే జామ మొక్క వచ్చేస్తుంది. పిల్లలందరూ వచ్చేసి ఉడిసినారు. ఇప్పుడు కూడా నేను ఏదో ఒక ఆదివారం చూసుకొని ఈ వర్షాలు పడినప్పుడు పిల్లలతోనే ఉడిపించాను, సరదాగా ఉంటుంది. ఇది చూడు. ఇలాగా. శివా?
చూడు. అలాగా. ఈ కైలు కానీ వస్తే మనకు సూపర్గా ఉంటుంది. ఎందుకంటే అది గట్టు కదా కుమారి.
అవును, నీరు ఎక్కువ.
నీరును ప్లస్ ఆ మొక్కకి మన జామ చెట్టుకు ప్రతిదీ మనము పేడగత్తం అవన్నీ వేసింది, ఇది కొంచెం దీనికి దొరుకుతుంది కాబట్టి మంచిగా వచ్చింది. కుమారి, ఇది అయిపోయింది. మరి ఇంకొకటైనా ఏరాలే.
చూడు ఎలాగుందో.
బాగుందిలే. పంటను పొగడాలంటే మరీ అంత పొగడేస్తావని అనుకోలేదు కుమారి.
నేనా?
<laughs> ఆ?
అల్లం లాగా ఉంది బావా.
అల్లం అనుకుని కూర వండేసావే. పసుపు ఇది మొత్తం కూరల్లా పచ్చగా అయిపోద్ది.
ఏదైతే.
సేదు వచ్చేస్తుంది, మంచిదే. పచ్చి పసుపు వేస్తే మంచిదే కుమారి, కూరలోన చితగొట్టి చెయ్యే, బాగుంటుంది టేస్ట్. అర్థమైందా? నిజంగా చూసేదేం లేదు, కొంచెం వేసి చూడు ఎలాగుంటుంది టేస్ట్. పసుపే కదా, ఏడైపోద్ది. ఆ మొజ్జులు తీయ కుమారి, టైం లేదు. ఆ మొజ్జులు ఎందుకు తీస్తున్నావు? ఈ పిలకలే తీయు. ఆ మొజ్జు అక్కడ పెట్టి అవన్నీ ఒక దగ్గర కుప్పగా ఎడితే ఇది ఎండిపోతే ఈ మొజ్జు ఎలాగంటే పటక్ నీరిపోద్ది అది. అర్థమైందా? ఏ కుమారి, అయిపోయిందా?
అయిపోయింది బావ. ఇక్కడ అయిపోయింది తవ్వడము.
తవ్వడం మొత్తం అయిపోయింది ఇక్కడ కంప్లీట్.
నేను షెడ్లో వేసి వచ్చేస్తాను.
షెడ్లో వేసి.
పదండి. మరి అక్కడికి వెళ్ళాలి కదా షెడ్ దగ్గరికి.
అక్కడ నుంచి అటు తీయొద్దు, తవ్వుదామా? తీయద్దు. చూడు. ఎతలా?
వద్దు.
మొన్న తడేసేటప్పుడు ఎంత నీట్ చేశాను కుమారి, పారతోని మొత్తం బట్టి తీశాను. కుమారి, ఓయ్, ఇగో ఇక్కడ నుంచి ఉందా, ఇటు మనం తీసాం కదా స్టార్టింగ్ నుంచి, ఇంకా ఇగో ఇటు తీయాల. ఇంచుమించు దానంత దానికన్నా ఎక్కువే వస్తుంది కానీ తక్కువ రాదు. అర్థమైందా? ఈ బడ్డు గడ తీయి, ఏటిదే?
బావ, కొబ్బరికాయ దొరికింది.
కొబ్బరికాయ చెట్లోన పడ్డాయి కావచ్చు.
కొడతాను, కొడతావా?
ఏముంటుంది అంటావా?
ఏమో, నాకు కూడా డౌట్.
సరే, ఉన్నట్టుంది. నీళ్ళు ఆడట్లేదు. సరే, కొట్టు, పట్టుకో. బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఎండుగా ఉంటుంది, ఎండిపోయింది, నీళ్ళు కూడా ఆడట్లేదు. అయ్, ఉందే.
ఉంది.
కుడక ఉంది, కుడక.
తీయగా ఉంటుంది బావ కొబ్బరికాయ.
అబ్బా, భలే ఉంది. ఇంకా. బాగానే ఉంది, పుడకైతే బాగానే ఉంది. పాపకు అవుతులే.
తీయగా ఉంది బావా.
తీయగా ఉంది, పాప బాగా తింటది. అసలు నీళ్ళే లేదు, మొత్తం డ్రై అయిపోయింది. ఇక్కడ ఉంచుదాం, ఆ? వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం. అమ్మో, ఎలాగొంచలే.
<laughs> కాకులు
తినేస్తాయి. కాకులు చూసినట్టు పొడుచుకు తినేస్తాయి. అలాగొని వద్దు, ఎక్కడే ఉంచేవే.
చిన్న
ఉంచడం తెలీదా? ఎండ తగిలితే పొట్టికిపోద్ది అమ్మాయి.
ఇది కొబ్బరి చెట్టు దగ్గర అయ్యింది. <laughs> మగ ఏలు.
కొబ్బరి చెట్ల దగ్గర అప్పుడు తెలియకేసానమే, ఇప్పుడు వేయకూడదు కుమారి. ఈ కొబ్బరి చెట్లు
ఏ బలమా లేదు దానికి.
చూడు, ఈ కొబ్బరి చెట్లు అల్లుకుపోయి.
ఏలే ఉన్నాయి. కొబ్బరి ఏలే ఉన్నాయి.
మరి ఇక్కడ నుంచి తీయకూడదు, ఇక్కడ ఇయే వేయకూడదు కుమారి.
అసలు అవలే ఏటి.
ఒట్టి ఏలే. దీంతో తీస్తే మళ్ళీ చేతులు నొప్పి.
ఓ, బాగా వేసింది బావా, దుంప తెగింది ఇక్కడ.
ఇది కూడా అలాగే వస్తుంది కుమారి.
ఎందుకంటే ఇక్కడ వాటర్ వస్తుంది కదా బావా.
అది కాక ఉలకన.
ఉలకన.
పైప్లో ఉడిసాం కదా. ఓం నమో నారాయణాయ.
చూడు, ఎన్ని పిలకలు ఉన్నాయి కదా.
చూడు, ఇక్కడ వేస్తాను, దగ్గర చూపించు.
ఏంటి?
ఇగో ఇది.
మొత్తం అయిపోయింది కదా బావా, అయిపోయినట్టే కదా?
ఇదంతా అయిపోయినట్టే. ఇగో ఇదే ఉంది, తీసాను కదా. మరి లేదు, అదైతే గబిన్ తీసిస్తే ఈలోపు పాప కూడా వచ్చేస్తుంది.
అవును.
సరేనా?
అలాగే. జారాలి కదా.
సాయంత్రం అయినతోని కూడాను చాలా మంచిగా పసుపు అయితే మెలమెల మెరిసిపోతుంది కుమారి, ఎర్రగా.
నిండిపోయింది.
అది వేసి వచ్చేస్తే నేను వెళ్తానులే కుమారి, నేను వేసి వచ్చేస్తాను. నువ్వు ఇది ఏరు. ఏయ్.
కుప్పేసాను ఒక దగ్గర.
సరేనా?
ఇగో ఒక దగ్గర కుప్పేసాను.
<laughs> అవునులే, మరి ఆ టబ్బు కానీ తీసుకొస్తే అంత దాంట్లోనే వేసేదానివి. ఆ?
టబ్బులోన వాటర్ ఉండిపోయి.
ఏటి?
వాటర్ ఉంది, అందుకని తేలే.
అలాగేలే, అలాగేలే. ఇగోండి, ఇక్కడ నుంచి ఇదైతే తవ్వాము. అక్కడ అగో మన నిమ్మ చెట్టు ఉండేది కదా, అక్కడ ఒక టబ్ అయితే అయింది, అంటే గమేలా. ఇంకో ఇక్కడే మనకి ఎక్కువ వచ్చిందండి. ఇగోండి, మన నీరు వెళ్ళే జాడి ఇదంతాను నీట్గా అయితే మనము తవ్వాము. ఇక్కడే ఎక్కువ వచ్చాయి, చాలా చాలా ఎక్కువ వచ్చాయండి. మళ్ళీ ఇగో ఇక్కడ నుంచి ఇటు ఉంది, ఇంక ఇదంతా ఉంది. ఇగోండి, మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి, ఇదంతా ఉంది.
ఇది మరొక, నేను అనుకుంటున్నాను మరొక రెండు ఆ గమేలాలు వస్తాయి, సిల్వర్ గమేలాలు అయితే. అక్కడ వరకు మన షెడ్ వరకు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ మళ్ళీ తీయాలి. మరి ఇప్పుడు టైం అయితే అయిపోయింది చూడండి బాగా. అలాగేనండి, మరి డ్యూటీ చేసుకొని కొంచెం కొంచెం మరి అలాగే అవన్నీ తీయాలి. ఏ కుమారి, పార ఎక్కడ ఉంచావే?
అంటే?
పార అలా బట్టి బాగాలేదు, ఇప్పుడే మంచిగా నీట్ చేసేస్తాను.
పార షెడ్లోనే ఉంది కదా.
ఏ, ఇక్కడే ఉన్నట్టు ఉంది చూడు.
అదే ఇక్కడే ఉంది.
సరే కానీ ఆ బట్టి నీట్ చేసేస్తాను.
బావా జాగ్రత్త, పేలు గట్టు గుచ్చుకుంటాయి.
అలాగే కుమారి.
చూసుకొని జాగ్రత్త చేయాలి.
అలాగే.
ఎందుకు అంత ఫాస్ట్? కొయ్యలు గట్టు గుచ్చుకుంటాయి.
మరి అక్కడ పసుపు ఉంది కదా, అది చేయాలి ఇది చేయాలంటే మరి స్పీడ్ చేయకపోతే ఎలాగవుద్ది?
మరి అవే కొయ్యలు గట్ట ఉంటాయా, గుచ్చుకుంటాయి అవి.
బయట దగ్గర.
కొయ్యలు గట్ట ఉంటాయి కదా, గుచ్చుకుంటాయి. అగో ఎదురు కొయ్యలు గట్ట ఉంటాయి, కంటి గట్ట తగిలేస్తాయి.
ఇలా తీయకపోతే తడి మీద నీట్గా వస్తుంది కుమారి.
అవును.
తర్వాత అబ్బా.
ఏమి గుచ్చుకుందా ఏటే?
ఇక కొయ్యి గుచ్చింది.
గుచ్చిందా? బ్లడ్ గట్ట వస్తుందా?
లేదు, గట్టి తగ్గింది.
అందుకే జాగ్రత్త చేయమంటాను. మెల్లిగా, అక్కడ నిమ్మ చెట్టు ఉంది, ముళ్ళు ఉంటాయి.
ఇది కదా.
ఇగో ముళ్ళు ఉంటాయి నిమ్మ చెట్టుకి.
కొంచెం ఇది పట్టుకో కుమారి, అలా పట్టుకో.
పట్టుకుంటాను.
జస్ట్ అట్లా ఆగి పట్టుకో.
మరి ఇటు అవ్వలేదు ఏంటి బావా? ఇక్కడ ఉంది పసుపు.
ఎక్కడే ఏదో ఉంచుకుంటుందిలే భూదేవి, ఆయమ్మ ఆడపిల్లే కదా.
మెల్లి చేయమంట.
ఆయమ్మ కూడా కావాలి కదా, భూదేవి ఆడపిల్లే కదా, పసుపు తనకు కూడా కావాలి. సీతమ్మ కూడా వాడింది, అలాగే భూదేవి మనకు వాడదా? పసుపుని వాడుతుంది కదా ఆయమ్మను.
పోన్లేండి కానీ మెల్లి చేయండి, అలసిపోతాను.
తప్పదు, ఒంటరిగాడి పని మా సబ్స్క్రైబర్లకి అందరికీ తెలుసు ఎలా ఉంటుంది అది. సరిపోదులే కుమారి.
చాలు.
అది నేను పెట్టేసి వచ్చేస్తాను.
అలాగే.
ఈలోపు దడదడ చేరి.
అలాగే ఏరుతాను.
నమః శివాయ.
వేసి వచ్చారా? లే.
ఇవి కూడా ఎత్తిస్తే.
మెల్లిగా ఎత్తండి, ఇదేందుకు?
వద్దులే, దుంపకొమ్మొద్దు.
వేసి వచ్చేస్తాను.
అలాగే. వచ్చారా వేసి?
వేసి వచ్చాను కానీ మన ఇద్దరం వేరేది లే. సరే.
అలాగే.
లే, నేను ఏరుతాను, ఏరి చేసుకోవచ్చు.
కూర్చోండి కూర్చోండి.
అమ్మా, నీళ్ళు తేలేదే నువ్వు.
ఎందుకలా వెళ్ళిపోతారు, గాబరా అయిపోతారు? నాకు ఏటాదు.
చీకటి అవుతుందా మరి ఏడు చేస్తావు? ఎప్పుడు కూడా ఒకసారి స్లో చేయాలి, ఒకసారి స్పీడ్ చేయాలి. ఒకసారి స్పీడ్ ఉండాలి, ఒకసారి స్లో చేయాలి. మన టైం లేనప్పుడు స్పీడ్ చేయకపోతే ఎలాగో మరి.
దుంపలు అక్కడక్కడ ఉండిపోతాయా?
ఉండిపోలే, మన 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 తోటలోనే ఉంటాయి, ఎక్కడో ఏటో ఉండిపోతాయి. మరి అన్ని పండి పంట ఉండి అంట అంత ఇదే అవుద్ది.
ఇగో మట్టి నుంచి ఇలా తీయండి, కింద ఉండిపోతాయి.
చేస్తాను చేస్తాను చేస్తాను.
ఎందుకు బావ అలా చెమట ఎక్కిపోతాండ్రు?
పని చేస్తే చెమట ఎక్కువ ఏ చేస్తామే.
ఎక్కడ ఈ చలికాలం అయితే మీకెందుకు చెమటలు ఎక్కుతారు? నాకేట అర్థం అవ్వట్లేదు.
పని మునుముందుకుంటే కుమారి మన స్పీడే, టెన్షన్ కొంచెం వస్తుంది అనమాట.
టెన్షన్ పడిపోతారా?
ఇదే కాదు ఏదైనా కానీ నా పని అనుకుని చేస్తాను, అది డ్యూటీ కానీ అది ఈ పనే కానీ ఏ పనైనా కానీ.
పోన్లే, ముందు చెమట చూడు.
అందుకే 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 గుడ్ will ఉంది మనకంటూ. అయిపోయినట్టు కుమారి, మొత్తం అయిపోయినట్టే.
అయిపోయింది బావ.
పద. ఇగోండి ఇవైతే వచ్చాయి మనకి. ముందైతే 3 గంపలు అయితే దీంతోనైతే పెట్టడం అయితే జరిగింది. లెక్కు మరి ముందైతే 3 గంపలు అయితే వేసాము, మీరు చూశారు కదా.
ఇది నాలుగోది.
ఇది నాలుగోది. ఇగోండి ఇవైతే దుంప కొమ్ములు అంటారు దీన్ని. ఇగో ఇవి అమ్మ, ఇగో ఇది దుంప కొమ్ము. తర్వాత తీస్తాం ఇది, దీనికి తీరుబాటుగా తీసుకోవచ్చు, కొంచెం పని ఎక్కువ ఉంటుంది. అక్కడ కూడా కొంచెం ఉంది, మనం తీసినాం కదా. అయితే 4 వచ్చాయి, మళ్ళీ ఇంకా అవి అయితే ఉన్నాయి. వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అందరూ.
పసుపు కావాలంటే రమ్మ, ఇస్తాము ఇస్తాము.
పసుపు కావాలంటే రండి, నెల్లిపర్తి, ఆమదాల వలస, తురకపేట, నెల్లిపర్తి విలేజ్ వచ్చేయండి. పచ్చి పసుపు తీసుకెళ్ళండి, వేసుకురాయండి, కేక అదిరిపోద్ది, బాగుంటుంది. <laughs> Okay bye.